రక్ష చేస్తానన్నాడు మళ్ళీ చుట్టారు ఇంత మందర పర్వతం వీపు మీద తిరిగిపోతుంటే ఆది కుర్మానికి బాధ పెట్టదా అంటే ఆయనకి ఎప్పటి నుంచో కొద్దిగా వీపు దొరదెడుతుంది గోకేవాడి కోసం చూస్తున్నాడు అందుకని మందర పర్వతం తిరిగితే ఆయన దురద తీరలేదు అన్నారు పోతన గారు ఎంత గమ్మత్తుగా చెప్తారో చూడండి ఆ మందర పర్వతాన్ని పెట్టి మళ్ళీ పావును చుట్టారు మళ్ళీ వీళ్ళు తలకాయలే పట్టుకున్నారు ఇది మూఢత్వం తలకాయలు పెట్టుకున్నారు వాళ్ళు తోకట్టుకున్నారు మళ్ళీ మొదలెట్టండి అన్నారు మళ్ళీ ఇద్దరు మళ్ళీ మొదలుపెట్టారు ఈసారి మళ్ళీ సంతోషం ఎక్కువైపోయింది ఎందుకంటే ఇప్పుడు ఇంక టాలెంట్ ఎక్కర్లేదు కింద ఆది కూర్మ ఉంది మందరిగి నేను తిప్పేస్తే చాలు ఎంత సంతోషం వచ్చేసిందో వచ్చేసి పెద్ద పెద్ద అరుపులు మొదలెట్టారు ఆ తిప్పండి అంటే భుజాలు తరుచుకుంటున్నారు పేర్లు చెప్పుకుంటున్నారు బిరుదులు చెప్పుకుంటున్నారు ఇటువైపు బలి చక్రవర్తున్నాడు ఇటువైపు విరోచనుడు పుట్టబోతున్నాడు మేము ప్రహ్లాదు వంశంలో వాళ్ళం అంటున్నారు పేర్లు చెప్తున్నారు పెద్ద చప్పుళ్ళు చేస్తున్నారు అల్లర్లు చేస్తున్నారు పరిగెడుతున్నారు ఇటు వాళ్ళు ఇటు పరిగెడుతున్నారు అటు వాళ్ళు అటు పరిగెడుతున్నారు ఇటు పరుగు అటు పరుగు ఇటుపరుగు అటు పరుగు భూమి అదిరిపోతోంది ఈ పాల సముద్రాన్ని చిలికేస్తుంటే మొత్తం సముద్రం సముద్రం అంతా పైకి లేస్తోంది కింద పడుతున్నాయి కెరటాలు అడుగున ఉన్నటువంటి అనేకమైనటువంటి జీవరాశులు కల్లోల పడిపోతున్నాయి తిమింగలాలు కూడా ఆ మందరగిరి తిరుగుతున్నప్పుడు దాని అంచులు తగిలి దెబ్బలు తగిలి అటు ఇటు నోళ్లు తెరుచుకుని తిరుగుతున్నాయి సిద్ధులు చారణలు యక్షులు గంధర్వులు కిన్నెరులు కింపురుషులు దేవతలు ఆకాశంలో నిలబడిపోయారు ఏమాశ్చర్యం వాసుకుని తాడుగా పట్టుకుని శ్రీమన్నారాయణుడు కూడా చిలుకుతున్నాడు అని ఆకాశం అంతా నిలబడి చూస్తున్నారు ఏమిటని ఈ చప్పుడు ఎంత దూరం వచ్చిందో తెలిసా అండి ఒక్కొక్క ఫ్యాక్టరీలో ఒక్కొక్కసారి వచ్చిన శబ్దానికి ఊరు ఊరు ఉలిక్కి పడిపోతుందే అలా ఈ మందర పర్వతం తిరుగుతుంటే ఆ పాలవెల్లి లోపల అప్పటికప్పటికి మందరాగము తిరిగన్ చప్పుడు నిండెన జాండము చప్పెడిదే మధురి చెవులు ఎన్ ఎక్కడో సత్యలోకంలో భావ సమాధిలో ఉన్నాడు చతుర్ముఖ బ్రహ్మగారు ఈ చప్పుడు ఆయన చెవిల్లో పడి ఆయన బహిర్ముఖుడయ్యాడు కమండలం పట్టుకుని సత్యలోకంలో బయటికి వచ్చాడు ఏమిటి ఈ అల్లరి ఏమిటి చప్పుడు అన్నాడు స్వామి ఆశ్చర్యం పాలసముద్రం చిలుకుతున్నారు చూడండి నారాయణుడు కూడా ఉన్నారన్నారు ఆయన కూడా పైనుంచి కిందకి చూస్తున్నారు పాలసముద్రం చిలుకుతుంటే హోరెత్తిపోతోంది చిత్రం ఏమిటో తెలిసా అండి చిలికేసేటప్పుడు ఎంత సరదాగా ఉందో ఇంతకు ముందు ఎప్పుడు చెయ్యని పని కదా ఇలా పరిగెత్తడం అలా పరిగెత్తడం ఈ పావట్టుకు తిప్పేస్తుండడం కింద కూర్మ ఉంది వీళ్ళకి తెలియట్లేదు తిరిగేస్తోంది మంద్ర పర్వతం మంచి సంతోషంగా పరిగెడుతున్నారు ఈ తిప్పడంలో ఆలో జల్లదిల్లో పల్లన్న ఆలో ఉన్న హివిడచ్చి సుర్రల బర్రపన్ గీలా కోలాహలమున్న హాలాహల విషము పుట్టే అవనీనాథ ఆయన చెప్పేశాడు హాలాహలం ముందు పుట్టుకొచ్చింది అమృతం రాలేదు అది ఒక్కసారి పాల సముద్రం నుంచి పైకి లేచింది ప్రళయకాలంలో పుట్టే అగ్నిహోత్రం ఎలా ఉందో అలా ఉంది వెంట తరుగుతోంది ఈ దేవతలు రాక్షసులు వాసుకుని వదిలిపెట్టేశారు చతుర్ముఖ బ్రహ్మగారు సత్యలోకంలో ఉన్నవాడు ఆయన కూడా పరుగు బదలెత్తాడు ఆయన శ్రీమన్నారాయణుడు రక్షించడం కోసం వాళ్ళతోనే ఉన్నాడండి పరమాత్మ అందరూ కలిసి పరిగెత్తారు ఎక్కడికి పరిగెత్తాలి ఇప్పుడు ఎవరు రక్షిస్తాడు పర్వతాలు కాలిపోతున్నాయి గుహలు కాలిపోతున్నాయి మనుషులు కాలిపోతున్నారు సిద్ధుల విమానాలు కింద పడిపోతున్నాయి లోకాలన్నీ అగ్నిహోత్రం ప్రబలిపోతోంది అరణ్యములు దహించుకుపోతున్నాయి ప్రాణులు మాడిపోతున్నారు చని కైలాసము జొచ్చి శంకరుడి వాసద్వార ముంజేరి ఈశుని దవ్వారికు లడ్డు పడ్డ తల జొచ్చి కుయ్యో ముర్రో విను మాలింపుము చిత్తగింపు దయం వీక్షింపు మంచం భుజాన ముఖ్య రక్షణ కళుని అంటారు పోతనగారు పరిగెత్తి పరిగెత్తి కైలాస పర్వతం మీద ఉన్నటువంటి పరమశివుని యొక్క అంతఃపురం దగ్గరికి వెళ్ళి గవ్వరికు లడ్డు పడ్డా ఏమిటి ఇంతమంది పరిగెత్తికొచ్చి లోపలికి వెళ్ళిపోతున్నారు వెళ్ళకూడదని వెళ్ళకూడదని శూలాలడ్డి ఉండబోయా బాబు వెనకాల ఆనాహనం తరుగు వచ్చేస్తుందని షూలాలు తోసేసి లోపలికెళ్ళి ఇంకా లోపల గదిలోకి వెళ్ళకూడదని అక్కడే నిలబడి కుయ్యో ముర్రో మాలింపు చిత్తగింపము దయన్ వీక్షింపుమన్ సంభుజాన ముఖ్యల్ పోతన గారు లైవ్ టెలికాస్ట్ అండి ఘంటం పరిగెడుతోంది కానీ ఇక్కడ దర్శనం చేస్తూ ఆ ఘంటం వెళ్ళిపోతోంది ఆంధ్రీకరణ అలాంటప్పుడు అయా మహానుభావ సాంబ సదాశివ శంభో మహాదేవ ఇలాంటి స్తోత్రాలు చేరు ఓఎమ్ వచ్చేస్తా దగ్గరి మాత్రం బాబోయ్ స్వామే రండే రండే అంటారు అందుని కుయో ముర్రో తెలుగు మాటలు యథాతథంగా పోతన గారు విను మాలింపుము చిత్తగింపుము దయం పొము దయన్ వీక్షిం పుమన్ బ్రహ్మాది దేవతలు అరుస్తున్నారు బయట నిలబడుతుంటే పార్వతీ సహితుడై లోపలున్నాడు స్వామి విన్నాడు అయ్యో ఏదో ఆపదొచ్చినట్లుంది పార్వతి అని గబగబ గబగబ బయటకు వచ్చేశాడు స్వామి వాళ్ళు వచ్చేసారు ఇప్పుడు కూర్చోండి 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 లోపల నుంచి కుర్చీలు పెట్టారు చాలా మంది వచ్చేశారు లేకపోతే అలా సప్లై ఆఫీస్కి వెళ్ళి నాలుగు కుర్చీలు ఎటరా లేకపోతే నా తపశక్తితో నాలుగు మంటపాలు నిర్మిస్తాను అందరూ ముందు వాళ్ళందరూ ఇలా చెమట్లు తొలి చేసుకుని బాబాయ్ బాబాయ్ స్వామి వచ్చారు చెప్పని చెప్పండి అన్నారీ ఏమొచ్చిందిరా మీ అందరికీ ఏమైంది అన్నాడు స్వామి అంటే వీళ్ళకి మాత్రం ఇంకా లౌకిక బుద్ధి పోలేదు ఎంత తెలివితేటలుగా మాట్లాడతారో చూడండి స్వామి పాల సముద్రం చిలికాం ఎప్పుడు బతికుండిపోదామని అందులోంచి ఆలాహలం వచ్చింది మీరు బుచ్చేసుకోండి అంటే కోపడతాడేమోనని మరి ఆయన అంటే ఆ మాటలేంటి జగత పితరౌ వందే పార్వతి పరమేశ్వరవు మొత్తం విశ్వానికి తండ్రి అందుకని ఆయన దగ్గరికి వెళ్ళి భౌతేష భూతాత్మ భూతభావన రూప దేవమహాదేవ దేవవంద్య ఈ లోకములకెల్ల ఈశ్వరుండవు నీవు బంధమోక్షములకు ప్రభుడవీవు శక్తియుతుడవీవు శబ్ద యోనివీవు జగదంతరత్మవీవు ప్రాణమరయ అఖిలమునకును అందుకని స్వామీను అటువంటి వాడివి అగ్ని ముఖంబు పరాపరాత్మకమాత్మ కాలంబు గతి రత్నగర్భపదము శ్వశనంబు నీ యూర్పు రసన జలేషుండు దిశలు కర్ణంబులు దివము నాభి సూర్యుండు కన్నులు శుక్లంబు సలిలంబు జఠరంబు జలధులు చదలు శిరము సర్వౌషదులు రోమచయము శల్యంబు లద్రులు మానసమమృతకరుండు చందములు ధాతువులు ధర్మసమితి హృదయము హాస్య పంచకముపనిషద ఆహ్వయం అయిన నీరూపు సదసత్వమై శివాఖ్యయై స్వయం జ్యోతియొప్పు సమస్త బ్రహ్మాండములను ఈశ్వర స్వరూపంగా చెప్పేశారు ఈశ్వర ఈ విశ్వమంతా నిండి నిబిడీకృతమైనటువంటి వాడివి నువ్వే నువ్వు తండ్రివి మేము చెయ్యకూడనటువంటి పని ఒకటి చేశాం భుజశక్తి ఒంటికి తీట ఉంది కదా అని ఎవరిని ముందు ప్రార్థన చేసి మొదలు పెట్టాలో ఇంట్లో ఏదైనా ఒక మంచి కార్యం చేస్తుంటే ఒక సంప్రదాయం ఉంటుంది ముందు తన తల్లిదండ్రులకు నమస్కారం చేసి అందుకే బట్టలు పెట్టి పీటల మీద కూర్చుంటారు ఆ జగత వందే పార్వతి పరమేశ్వరవు వాళ్ళకి నమస్కరించలేదు నేర్పాలి పాఠం అనుకున్నాడు స్వామి వీళ్ళకి అందుకనేమైంది ఇప్పుడు వెళ్ళి చెప్తున్నారు భుజశక్తిని వెళ్ళి ఆ మందర పర్వతాన్ని పెట్టి చిలికెం చిలికితే అమృతం రాలేదు హలాహలం భుజనించే ఏరి కలంఘమై భవనంబు కోలాహలంబు చేసి చిచ్చు లాగమంగుని ప్రాణిసందోహమున్ బ్రతికింపవేదయ దొంగిలింపకనీశ్వర స్వామి హాలాహలం బుట్టి లోకాల్ని కాల్చేస్తోంది అది నువ్వు ఏమనుకోకు ఇలా అన్నామని నువ్వు గుచ్చేసుకో స్వామి అన్నారు అని పైగా ఓ మాట చెప్పారు మూడు లోకములకు మూడు కాలములకు మూడు మూర్తులకు నువ్వు మూలమగుచు నువ్వే భూత వర్తమాన కాలముల రూపంలో ఉంటావు నువ్వే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల రూపంలో ఉంటావు నువ్వే సృష్టికర్త స్థితికర్త ప్రళయకర్త రూపంలో ఉంటావు అందుకని మూడింటికి ఆధారమైనటువంటి మూల పురుషుడు కనుక ఈశ్వర నువ్వు పుచ్చేసుకోవు లంపటము నివారింపను సంపద సంపదకృపచేయ జయము సంపాదింపన్ చంపెడి వారి వధింపను సోంపారగ నీక చెల్లు సోమార్థధరా ఈశ్వర లంపటము నివారింపను జ్ఞానం కలగాలంటే మనంత మనకి కలదు శివానుగ్రహం ఉండాలి ఉంటేనే లంపటం తొలగుతుంది లంపటము నివారింపను సంపద కృప చేయ ఇస్తాడు కాబట్టి ఐశ్వర్యం ఇవ్వడనుకుంటారు చాలామంది ఐశ్వర్యమునకు అసలైనటువంటి స్థానమేది మీకు నేను ఒక పరమ యథార్థం చెప్పనండి శివపూజ లక్ష్మీ కటాక్షం ఎక్కడి నుంచి వస్తుందంటే శివ పూజలోంచే వస్తుంది మారేడు దళాన్ని శివలింగం మీద పడితే వెనకాల ఉన్నటువంటి ఈయన శివలింగానికి తగిలిందా వెంటనే ఐశ్వర్యం వచ్చేస్తుంది